మన YouTube and Insta family day by day చాలా బాగా గ్రో అవుతున్నాయి. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you so much అందరికీ. రీసెంట్ గా మన ఫాలోవర్ ఒక ఆవిడ నాకు మెసేజ్ చేశారు, వాళ్ళ సిటీ రమ్మని మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి. అసలే జర్మనీకి కొత్తగా వచ్చాను, ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి ఒకళ్ళు మనల్ని ఇన్వైట్ చేస్తే ఇంకా వెళ్లకుండా నేనుంటానా? నా కోసమే కాదులేండి, మీ అందరి కోసం కూడా మార్నింగ్ 6:30కి లేచి స్టార్ట్ అయ్యాను. అది మాకు కొంచెం దగ్గరలో ఉండే ఎర్ఫర్ట్ సిటీ. కొంచెం దగ్గర అంటే మరీ పక్కూరు అనేసుకోకండి, 70 to 80 kilometers ఉంటుంది. 1.5 hour journey పట్టింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన subscriber ఒకళ్ళు నన్ను ఇలా ఇన్వైట్ చేస్తారని. టెంపరేచర్ ఎంత చలిగా ఉందో తెలుసా? ఇంత చలిలో కూడా నేను నా కోసం కాదు మీ కోసం కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అయినా కూడా మీరు ఫాలో చేయట్లేదు. ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా. ఇంకా ఆ రోజు తను నేను కలిపి చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసాము. నెక్స్ట్ వీడియోస్ లో అవన్నీ మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ లో నన్ను ఇన్వైట్ చేసిన మన subscriber ని కూడా చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా జర్మనీ నుంచి మన వీడియోస్ చూస్తుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కూడా చేసేసుకోండి, మరి మర్చిపోకండి.